Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Sunday vlog అయితే మీతో షేర్ చేస్తాను. సండే నైట్ అయితే ఇలాగ బయటకు అయితే వచ్చాము.
అయితే
ఇడ్లీ రవ్వ అనేది సూపర్ మార్కెట్లోనే దొరికిద్దండి. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న సూపర్ మార్కెట్లో దొరకదు. ఇది కూడా కొంచెం దగ్గరేలేండి. మెయిన్గా ఏమేమి కావాలి అని చూసి తీసుకున్నాను. ఇంకా ఎందుకంటే ఈ నెల లాస్ట్కి మా హస్బెండ్ అయితే సూపర్ మార్కెట్కి అయితే తీసుకొని రారండి ఎక్కువ. ఎందుకంటే హోల్సేల్లో ఇక్కడ తక్కువ అయితే పడతాయి అన్నీ. అందుకని మా హస్బెండ్ హోల్సేల్లోనే తీసుకుంటారు. ఒక నెలకైతే తీసుకొని వస్తారండి. అవి అయితే నెలన్నర, ఇప్పుడైతే రెండు నెలల దాకా వచ్చాయి. ఇంకా లాస్ట్న ఏమేమి లేవో అవైతే తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే బిల్ అయితే వేపిస్తున్నారు మా హస్బెండ్. మేమైతే ఇలా బయటకైతే వచ్చాము. స్ట్రాబెర్రీ అయితే అడుగుతున్నారండి, స్ట్రాబెర్రీ ఉన్నాయేమో అని వచ్చాము. స్ట్రాబెర్రీ అయితే లేవు ఇక్కడ. అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి కానీ స్ట్రాబెర్రీ లేదు ఇక్కడ. అదే పాట్నాలో ఉంటే ఈ టయానికి స్ట్రాబెర్రీ భలే అమ్ముతారండి అక్కడ. నెట్టే బండ్లు ఉంటాయి కదా, వాటి పైన వేసి అమ్ముతారు స్ట్రాబెర్రీ అనేది. తక్కువ రేటు పడిద్ది అక్కడ. డబ్బా వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి అయితే ఒక డబ్బా అయితే వచ్చిద్దండి స్ట్రాబెర్రీలు. ఇంకా చలికాలం స్టార్ట్ అయిందంటే స్ట్రాబెర్రీలు ఎక్కువ ఉంటాయి అక్కడ. అలాగే సమ్మర్ స్టార్ట్ అయిందంటే ఈ లిచ్చి ఉంటుంది కదా, అవైతే చాలా ఎక్కువగా అమ్ముతారు.
ఇంకా
సరే లేవులే అని చెప్పేసి బయటకైతే వచ్చాము.
लेते ना वो खराब होते ये बहुत नहीं है का ले।
ఇంకా మరో హోల్సేల్ షాప్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ మా హస్బెండ్కి సాక్సులు తీసుకుందామని మొన్న వచ్చాను. అప్పుడు లేవు, ఇప్పుడైతే ఉంటాయంటే సరే అని చెప్పేసి వెళ్ళి తీసుకుని వచ్చాను. ఇంకా ఏమేమి తీసుకున్నానంటే ఇక్కడ పానీపూరి బఠానీ ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. ఇంకా వచ్చేసి నూనె, కొబ్బరి నూనె ప్యాకెట్, సాయిగుండ్లు అయితే ఉన్నాయండి, కొంచెం ఉన్నాయి. ఇడ్లీలకి వేస్తే అయిపోతాయిలే, ఇంకొంచెం తీసుకుందామని చెప్పేసి ఇంకొంచెం తీసుకున్నాను. పెసరపప్పు అయితే తీసుకున్నాను. పాయసం మొన్న బాగుందని చెప్పాను కదా, అది అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి పెసరపప్పు అయితే తీసుకున్నాను. డాబర్ రెడ్ పేస్ట్ అయితే తీసుకోవాలని పెద్దది తీసుకున్నాం, కానీ డాబర్ రెడ్ పేస్ట్ మొన్న తీసుకుని వస్తే మా హస్బెండ్ రెడ్ది వచ్చిందండి. ఆ డౌట్తో ఇదో కాదో అని చెప్పేసి చిన్నదైతే తీసుకున్నారు. ఇంకా హోల్సేల్ షాప్లో అయితే పెద్దదైతే తీసుకొస్తాను, ఇప్పటికి ఇది యూజ్ చేద్దామని చెప్పేసి తీసుకున్నారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ పరోటాలు అయితే చేస్తున్నాను. మధ్యాహ్నం అయితే చికెన్ కర్రీ వండాను. గ్రేవీగా ఉండాలని వండానండి. బగారా రైస్ చికెన్ కర్రీ అయితే చేశాను. ఇంకా చికెన్ కర్రీ అయితే ఉంది, పరోటాలు అయితే చేస్తున్నాను.
చాలా
చాలా రోజులు అవుతుందండి పరోటాలు తినక. నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు చాలా ఎక్కువగా పరోటాలు అనేవి తినేదాన్ని. ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా మా ఆడపడుచు అయితే పక్కన హోటల్ ఉంటుందండి, అక్కడికైతే కంపల్సరీగా తీసుకెళ్ళేవారు. ఇంకా ఈరోజు ఎందుకో పరోటాలు తినాలనిపించింది, అందుకని పరోటాలు అయితే చేస్తున్నాను. ఇక్కడ చెన్నైలో పరోటాలు బాగుంటాయండి. మా హస్బెండ్ తిని తిని బోరు కొట్టి మాకు తినిపించడానికి వద్దు వద్దు అంటున్నారు. సరే నేనే ఇంట్లో చేసుకుంటాలే అని చెప్పేసి ఇంట్లో అయితే చేస్తున్నాను. నేను ఊరికి నేను ఊరికి వెళ్ళాను అనుకోండి, కంపల్సరీగా మా హస్బెండ్ పాపం డైలీ నైట్ పరోటాలే తినాలి. ఇంట్లో అయితే వండుకోరండి, బయట తింటారు. మధ్యాహ్నం అయితే లంచ్ దొరికిద్ది కానీ రైస్ అయితే దొరికిద్ది. ఇక్కడ తక్కువ రేటే అండి రైస్ కూడా.
ఇంకా కానీ నైట్ రైస్ అయితే దొరకదండి, ఫ్రైడ్ రైస్ అయితే దొరికిద్ది కానీ తను తినడానికి అయితే ఇష్టపడరు. ఇంకా ఇలా పరోటాలు అయితే తింటూ ఉంటారు. ఇడ్లీ కూడా దొరికిద్ది నైట్. ఇడ్లీ తింటే కడుపు నిండదని చెప్పేసి పరోటాలు అయితే తింటారు. ఇంకా తనకి అది తిని తిని మాకు తి మాకు తినాలనిపించినప్పుడు తెమ్మంటే వద్దు వద్దు అంటారు. ఇంకా అందుకని ఈరోజు ఇంట్లో అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కప్పు మైదా అయితే తీసుకున్నాను. అందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని పిండిలో కలిసేలా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పైన ఆయిల్ అప్లై చేసుకొని తడి క్లాత్ ఉంటుంది కదా, అది అయితే పెట్టేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఎన్ని పిండి ముద్దలు కావాలో అన్ని పిండి ముద్దలు చేసుకొని మళ్ళీ ఆ బౌల్లో పెట్టేసుకొని తడి క్లాత్ని కప్పుకోవాలి. ఒక పిండి ముద్ద తీసుకొని పల్సగా చేసుకోవాలండి. చపాతీ కన్నా ఇంకా పల్సగా చేసుకోవాలి. వీలైనంత పల్సగా చేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని పొడి పిండి చల్లుకొని సన్నగా అయితే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకొని దగ్గరికి అయితే చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా చేసుకొని పిండి చల్లుకొని ఇలా రోల్ లాగా చేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇలాగా అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగ అన్నీ చేసుకొని ఒకటైతే ఇలాగ చపాతీ కన్నా కొంచెం మందంగా అయితే చేసుకోవాలండి. ఈ పెనం వేడైన తర్వాతే ఈ పరోటాను అయితే వేసుకోవాలి. రెండు వైపులా కొంచెం కాల్చుకున్న తర్వాత ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ముందే ఆయిల్ అప్లై చేసుకోకూడదు. ఇలాగా రెండు సైడ్ల ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలండి. అప్పుడే లోపల దాకా బాగా కాలుతాయి. కొంచెం మందంగా చేసుకుంటాం కదా, అందుకని ఇలాగా ఒక్కొక్కటి చేసుకుంటూ కాల్చుకోవాలి చిన్నగా. పరోటాలు కొంచెం కాల్చేటప్పుడు లేట్ అవుతూ ఉంటుందండి. ఇంకా ఇలాగా ఒక్కొక్కటి చేసుకుంటూ కాల్చుకుంటూ ఉండాలి.
వేసేసాను. పరోటాలు అయితే చేయడం అయిపోయింది. అయితే ఇవైతే ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ మధ్యాహ్నం అయితే చేశాను. గ్రేవీ గ్రేవీ లాగే చేయాలని చేశాను. కర్రీ అయితే వేడి చేస్తున్నాను. గ్రేవీ ఉంది కదా, పరోటాలు చేద్దామని చెప్పేసి ఇలా పరోటాలు అయితే చేశాను.
చూడండి, పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చాయో పరోటాలు, చాలా టేస్టీగా ఉన్నాయండి. పిండి కలిపేటప్పుడు కావాలి అనుకుంటే సూజీ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. సూజీ వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ పరోటాలు అనేవి సాఫ్ట్గా ఉండవండి, కొంచెం క్రిస్పీగా ఉంటాయి. అందుకని నేనైతే వేయలేదు.
మధ్యాహ్నం అయితే రైస్ వండాను, అదైతే కొంచెం ఉంది.
इस पर डाल ले साला वैसा खाना कुट्टी डाल दे सा।
సరుకు.
సండే నైట్ మా dinner parotta chicken curry taste అయితే చాలా బాగుందండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for.